నమస్కారం. సైన్స్లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్న యంగ్ విమెన్ అందరికీ ఇదొక సూపర్ న్యూస్. ఈరోజు మనం చాలా ప్రెస్టీజియస్ అయిన L'Oreal India scholarship twenty twenty five twenty six గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సైన్స్లో ఒక అద్భుతమైన కెరియర్ని నిర్మించుకోవాలన్నది మీ డ్రీమా? అయితే మీరు కరెక్ట్ ప్లేస్లోనే ఉన్నారు. మీ కలల్ని నిజం చేసుకోవడానికి ఈ స్కాలర్షిప్ ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఈ విలువైన సమాచారం మీలాంటి ఇంకెంతో మందికి చేరాలి అంటే ప్లీజ్ ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ కూడా చాలా మందికి హెల్ప్ అవుతోంది. సో ఈ స్కాలర్షిప్కి కావాల్సిన అర్హతలేంటి, బెనిఫిట్స్ ఏంటి అండ్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ కోసం చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. L'Oreal for Young Women in Science program. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్థికంగా కొంచెం వెనుకబడిన కుటుంబాల నుంచి వచ్చే టాలెంటెడ్ అమ్మాయిలకు సైన్స్ ఎడ్యుకేషన్లో సపోర్ట్ ఇవ్వడం అన్నమాట. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎలిజిబిలిటీ. అంటే అర్హతలేంటి, మీరు ఈ స్కాలర్షిప్కి అప్లై చెయ్యొచ్చా లేదా అని తెలుసుకోవటానికి ఈ డీటెయిల్స్ జాగ్రత్తగా వినండి. సింపుల్గా చెప్పాలంటే అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి ఇంటర్లో ఎనభై ఐదు శాతం మార్కులు కావాలి. అదే పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డి స్టూడెంట్స్ అయితే వాళ్ళ యూజీ కోర్సులో మినిమం అరవై శాతం మార్కులు ఉండాలి. ఓకే, ఇప్పుడు వీటి గురించి ఇంకాస్త వివరంగా చూద్దాం. సరే, ముందుగా అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అర్హతలు చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఇది కేవలం మహిళా విద్యార్థుల కోసం మాత్రమే. మీకు పన్నెండవ తరగతి సైన్స్ గ్రూప్లో కనీసం అంటే మినిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వచ్చుండాలి. అండ్ ఇండియాలో ఏదైనా రికగ్నైజ్డ్ కాలేజ్లో సైన్స్ డిగ్రీ చదువుతూ ఉండాలి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ దీనికి ఎలిజిబుల్ కారు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్, మీ ఫ్యామిలీ ఇయర్లీ ఇన్కమ్ ఆరు లక్షల రూపాయల లోపుండాలి. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డి స్టూడెంట్స్ విషయానికొస్తే మీ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులో అట్లీస్ట్ అరవై శాతం మార్కులు ఉండాలి. సైన్స్, టెక్నాలజీ లేదా ఫార్మా లాంటి ఫీల్డ్స్లో పీజీ లేదా పీహెచ్డీ చదువుతూ ఉండాలి. యూజీ స్టూడెంట్స్ లాగే ఇక్కడ కూడా ఫ్యామిలీ ఇయర్లీ ఇన్కమ్ ఆరు లక్షల లోపే ఉండాలి. అండ్ మీరు కూడా మీ కోర్స్ ఫైనల్ ఇయర్లో ఉండకూడదు. ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ స్కాలర్షిప్కు ఇది చాలా కీలకమైన రూల్. అప్లై చేసేది యూజీ, పీజీ లేదా పీహెచ్డీ ఎవరైనా సరే వాళ్ళ ఫ్యామిలీ సంవత్సర ఆదాయం ఆరు లక్షల రూపాయలు దాటకూడదు. ఓకే, ఎలిజిబిలిటీ గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. మరి ఈ స్కాలర్షిప్ వస్తే ఫైనాన్షియల్గా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అప్లై చేయడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి ఒకేసారి అరవై రెండు వేల ఐదు వందల రూపాయల స్కాలర్షిప్ ఇస్తారు. ఇది మీ ఎడ్యుకేషన్ ఖర్చులకి నిజంగా ఒక మంచి సపోర్ట్. ఇక పీజీ ఇంకా పీహెచ్డీ స్టూడెంట్స్కైతే వాళ్ళ ప్రాజెక్ట్ బడ్జెట్ని బట్టి లక్ష రూపాయల వరకు స్కాలర్షిప్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది హయ్యర్ స్టడీస్కి, రీసెర్చ్కి చాలా పెద్ద హెల్ప్ అవుతుంది.
ఇక్కడ నిజంగా ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ పీజీ PhD scholarship డబ్బులు కేవలం ట్యూషన్ ఫీజు కోసం మాత్రమే కాదు, హాస్టల్, బుక్స్, ల్యాప్టాప్ లాంటివి కొనడానికి, ఇంకా మీ రీసెర్చ్ వర్క్ ఖర్చులకు కూడా వాడుకోవచ్చు. అంటే ఇదొక కంప్లీట్ సపోర్ట్ ప్యాకేజ్ అన్నమాట. అప్లై చేయడానికి మీరు కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి. అవేంటంటే ఆధార్ కార్డ్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీ మార్క్షీట్లు, college admission proof, fee receipts, ఇంకా మీ గోల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్. ఇవన్నీ ముందుగానే రెడీగా పెట్టుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. రైట్, ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ ఎలా కంప్లీట్ చేయాలో చూద్దాం. ఈ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. ఇక్కడ అందరూ చాలా చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాల్సిన విషయం ఒకటుంది. అప్లై చేయటానికి లాస్ట్ డేట్ నవంబర్ థర్డ్ రెండు వేల ఇరవై ఐదు. ఈ డేట్ అస్సలు మర్చిపోవద్దు. వీలైతే ఇప్పుడే మీ క్యాలెండర్లో మార్క్ చేసేసుకోండి. లాస్ట్ మినిట్ రష్ అస్సలు వద్దు. అప్లై చేయడం చాలా సింపుల్. ఫస్ట్ buddy four study వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. అక్కడ స్టార్ట్ అప్లికేషన్ బటన్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా ఫిల్ చేయండి. అడిగిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ఫైనల్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి అంతా ఒకసారి చెక్ చేసుకొని సబ్మిట్ బటన్ నొక్కడమే. ఓకే, అప్లికేషన్ సబ్మిట్ చేసేశారు. ఆ తర్వాతేంటి? సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మీకొక క్లారిటీ ఇస్తుంది. ఈ సెలెక్షన్ ప్రాసెస్లో కొన్ని స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ మీ అప్లికేషన్ బేస్ మీద షార్ట్ లిస్ట్ చేస్తారు. తరువాత ఒక టెలిఫోనిక్ ఇంటర్వ్యూ ఉంటుంది. అందులో సెలెక్ట్ అయితే లోరియల్ ప్యానెల్తో ఫైనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే మీకు ఆఫర్ లెటర్ వస్తుంది. సో ఇక్కడ ఒక కీ పాయింట్ ఏంటంటే, షార్ట్ లిస్టింగ్ అనేది కేవలం మీ మార్క్స్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉండదు. మీ అకాడమిక్ మెరిట్తో పాటు మీ ఫైనాన్షియల్ నీడ్, మీరు చేసిన సైన్స్ ప్రాజెక్ట్స్ లేదా రీసెర్చ్ పేపర్స్ లాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని కూడా కన్సిడర్ చేస్తారు. అంటే మీ ప్రొఫైల్ని ఓవరాల్గా చూస్తారన్నమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలన్నా వరీ అవ్వకండి. మీకు కావాల్సిన హెల్ప్, సపోర్ట్ ఇక్కడే అందుబాటులో ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి ఒక అవకాశం మీ సైన్స్ కెరీర్ని, మీ ఫ్యూచర్ని ఎంతలా మార్చగలదో కదా. ఇది జస్ట్ ఒక స్కాలర్షిప్ కాదు, మీ కలలకు వేసే ఒక బలమైన పునాది. మీకింకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఏ చిన్న సందేహం ఉన్నా సరే అస్సలు మొహమాట పడకండి. వెంటనే కింద కామెంట్స్లో అడిగేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇక అఫీషియల్ అప్లికేషన్ లింక్, అలాగే ఫ్యూచర్ అప్డేట్స్ కోసం మా వాట్సాప్ ఛానల్ లింక్ రెండూ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. ఇది brainy telugu.